ఆదిత్య, మీరు రాజేంద్ర ప్రసాద్ గారితో ఇంకా మీ అనుబంధం అలా జర్నీ కంటిన్యూ అవుతుందా లేకపోతే తర్వాత?
లేదు, అంటే మాట్లాడతాను ఎప్పుడైనా, అంటే అకేషన్ వచ్చినప్పుడు ఆయన పుట్టినరోజుకు ఫోన్ చేస్తాను, లేదంటే మొన్న ఎదురునోడు పక్కింటి వాళ్ళ సినిమా ముప్పై ఏళ్ళు కంప్లీట్ అయింది అన్న సందర్భంగా ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాను. సో ఓవర్ కాల్ ఎప్పుడైనా మాట్లాడతాను, కలిసినప్పుడు పలకరిస్తాను తప్ప రెగ్యులర్ కాంటాక్ట్ అంటే
లేదు. అయితే నాన్నగారు యాక్టరు, అన్నయ్య యాక్టరు, అలాగే మీకు అవన్నీ వచ్చేసాయి అంటే?
అవును. ఎస్, జీన్స్లో వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు అంటే నాన్నగారి టాపిక్ కూడా వచ్చింది కాబట్టి కొంచెం కోఇన్సిడెన్స్ చెప్పాలి, అంటే ఆ సందర్భం వచ్చింది కాబట్టి ముప్పై ఏళ్ళు పూర్తయిందని చెప్పి నేను మా గురువుగారు వెంకటేశ్వరరావు గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి ఇద్దరికి ఫోన్ చేశాను. ఇలా అంకుల్ మీ చేతుల్లో నేను నా జీవితాన్ని మొదలుపెట్టి ముప్పై ఏళ్ళు పూర్తయింది అని వాళ్ళకి thanks చెప్దాం అని. ఆ క్రమంలో రాజేంద్ర ప్రసాద్ గారికి ఫోన్ చేసినప్పుడు నేను ఆయన ఫస్ట్ ఫోన్ ఎత్తగానే నేను అంకుల్ ఆదిత్య మాట్లాడుతున్నాను అన్నాను. అంకుల్ నేను స్టాంప్ని మాట్లాడుతున్నాను అంటే చెప్పరా అంటాడు ఆయన. సో అలాగా అంకుల్ ఇలాగ ముప్పై ఏళ్ళు పూర్తయిందంటే ఆయన అవునరా తిరుపతిలో కదా అన్నారు. అవును అంకుల్. బా ముప్పై ఏళ్ళు అయిపోయిందా, అక్కడెక్కడ హోటల్ దగ్గర చేశాను మనం ఫస్ట్ షాట్. నేను అంకుల్ ఇప్పుడు నాకంటే అది ఫస్ట్ సినిమా, ఇప్పుడు ఎవరికైనా ఫస్ట్ సినిమా ముహూర్తం ఎక్కడ ఎప్పుడు గుర్తుంటాయి.
అన్నీ గుర్తుంటాయి.
ఆయన అప్పటికే సూపర్ స్టార్. పైగా ఆ సినిమాలో నన్ను చాలామంది నువ్వు రాజేంద్ర ప్రసాద్ గారి పోటీగా యాక్ట్ చేసావు, ఆయన కన్నా బాగా చేసావు అని పాపం తెలియక అంటూ అనుకుంటూ ఉంటారు. నేను ఆ విషయాన్ని ఆయనతో విన్నవించాను, అంకుల్ పాపం ఇలాగ ఇలా అనుకుంటూ ఉంటారు అంకుల్ తెలియక, అంటే మీరు కదా నా చేయి పట్టుకుని నడిపించింది. దాంట్లో చాలా షార్ట్స్లో అంటే మీకు టెక్నికాలిటీస్ తెలుస్తాయి కాబట్టి చెప్తున్నాను, లిప్ ఉండదు, ఆయన చెప్పే డైలాగ్ వేరు, స్పాట్లో నన్ను ఎంకరేజ్ చేయడం కోసం అంతే ఆ డైలాగు అయిపోయింది వచ్చేసింది అంతే అనేవారు ఆయన, డబ్బింగ్లో మార్చేవారు. అలా చాలా సందర్భాల్లో చేశారు. సో అంత ఎంకరేజ్ చేశారు ఆయన. సో మీరు అలా చేశారు కాబట్టి కదా అంకుల్ నేను ఒక మట్టి ముద్ద నాకే వచ్చు, మీరు మీరు చెప్పారు కాబట్టి అలా చేయగలిగాను కదా అంటే ఆయన ఒక అద్భుతమైన మాట అన్నారు. నేను దాన్ని జీవితకాలం మర్చిపోలేను. ఏంటంటే దానికి రెండు కారణాలు ఉన్నాయిరా. ఒకటి, ఒక ఆర్టిస్టు ఒక ఫ్రేమ్లో యాక్ట్ చేస్తున్నప్పుడు ఇద్దరూ కనుక సమపాళల్లో చేయకపోతే తక్కువ చేసిన వాడు బాగా తక్కువ చేసిన వాడు అవతల వాడు చేసేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది. దాన్ని బ్యాలెన్స్ చేయగలగాలి ఒకటి. రెండు, నీ పట్ల నాకు ఒక ప్రత్యేకమైన బాధ్యత ఉంది. ఏంటంటే నా ఫస్ట్ సినిమాకి, అంటే ఆయన ఫస్ట్ సినిమాకి, నా ఫస్ట్ సినిమాకి మీ నాన్న హీరో, బాపు గారి స్నేహం. సో ఆయన కొడుకైన నీ ఫస్ట్ సినిమాకి నేను హీరో, మరి నాకు బాధ్యత ఉందిగా.
అది
అంటే ఒక ఒక టాప్ స్టార్ ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎప్పుడో ముప్పై ఐదు ఏళ్ల క్రితం జరిగిన విషయాన్ని మళ్ళీ దాన్ని ఇది కారణం అని చెప్పి చెప్పడం అంటే ఆయన సంస్కారానికి ప్రతీక.
చాలా గొప్పగా ఉంది వింటుంటేనే. చాలా ఎంత ఇవన్నీ యాదృచ్ఛికం అనిపిస్తాయి ఆదిత్య మీకు? అంటే ఇలా రాసి పెట్టుంది అని, లేకపోతే ఏంటి మీ నమ్మకం నడుస్తున్నప్పుడు?
తెలీదు. అంటే కొన్ని కొన్ని మీరు అన్నట్టు యాదృ ఎంత యాదృచ్ఛికం అంటే నా first shot nineteen ninety one June thirteenth child ఆర్టిస్ట్గా ఎదురు మూడు పక్కన పడడం. నా first shot as a hero Chantigadu మళ్ళీ జూన్ థర్టీన్తే రెండు వేల మూడులో. అదే అలా ఎలా కుదిరిందో తెలియదు. అలాగే ఇంకో గమ్మత్తైన కోఇన్సిడెన్స్, ఇది బహుశా ఎవరి జీవితంలోనూ జరుగుండదేమో ఇది. అంటే నాకు చాలా కాలం పెళ్ళైన చాలా కాలం తెలిసిన విషయం ఏంటంటే, మా నాన్నగారికి పెళ్ళయ్యే నాటికి ఆయనకి ఎన్ని సంవత్సరాల, ఎన్ని నెలల, ఎన్ని వారాల, ఎన్ని రోజులు, నా పెళ్ళైన నాటికి నాకు అన్నే సంవత్సరాల, అన్నే నెలల, అన్నే వారాల, అన్నే రోజులు కూడా.
భగవంతుడా, ఏమిటిది?
అంటే అంటే హైట్స్ ఆఫ్ కోఇన్సిడెన్స్ ఇది.
ఎప్పుడైనా నాన్నగారు, అన్నయ్య, మీరు కలిసి నవ్వుకుంటారా ఇవన్నీ? అంటే నవ్వుకోవడం అంటే ఒక ఒక తన్మయత్వంతో, ఒక ఆనందంతో.
అంటే ఎంత అన్ప్లాన్డ్ చూడండి అసలు. అంటే సరే రెండు డేట్లు, కెరియర్లో first cinema, child artist first cinema హీరోగా అంటే పోనీ కొంతలో కొంత బిలీవబుల్ అనుకోవచ్చు. ఇదేమిటి మరీ దారుణంగా, అంటే ఇంత ఇంత పాసిబిలిటీ ఉంటుందా అంటే నాకు అనిపించింది ఒక్కసారి అంటే మనం మనం అన్నీ కరెక్ట్గా లెక్క తిరిగి లెక్కేసి చూసుకోం, కానీ ఇలాంటివి చాలా చాలా గమ్మత్తులు జరుగుతుంటాయి జీవితంలో.
అదే కదా. అవును.
లేకపోతే ఆయన ఫస్ట్ సినిమాలో యాక్ట్ చేసిన ఆయన, మన ఆయన కొడుకైన నేను మళ్ళీ నా ఫస్ట్ సినిమాకి ఆయన హీరో అవడం ఏమిటి?
మ్మ్. ఇప్పుడు నెక్స్ట్ ఆయన కొడుక్కి మీరు హీరో అవ్వాలి లెక్క ప్రకారం, అంతేనా?
సో ఇట్లాంటి <laughs> మరి ఇది కష్టం లేదు.
అనేది కష్టం లేదు. మరి మనం ఒకటి బాగుందని సీక్వెల్ అలా పెట్టుకో కష్టం, రైట్?
<laughs> పైగా నేను అంకుల్ని అడిగాను, అంకుల్ ఎయిర్మోడ్ పక్కింటి సీక్వెల్ చేద్దామా, చేస్తే ఎలా ఉంటుంది పెద్ద అయిన తర్వాత. సో అప్పుడు ఇదే మాట అన్నారు, మరి కొన్ని కొంచెం టచ్ చేయకూడదురా వదిలేద్దాం, అది అలా క్లాసిక్గా మిగిలిపోయింది ఆ సినిమా, నువ్వు చేయకూడదు ఇంకోటి చేద్దాం కావాలంటే. కానీ అది
ఆ రోజుల్లో ఉండే ఆ టైమింగ్ కామెడీలు ఇప్పుడేంటో బీభత్సమైన వందల కోట్లు వేల కోట్ల గురించి మాట్లాడుతున్నాం, కానీ ఆ చిన్న బడ్జెట్ సినిమాల్లో హాయిగా నవ్వుకుని కాసేపు భలే ఉండేవి కదా.
పద్దెనిమిది రోజులు ఆ సినిమా షూట్ చేసింది, పద్దెనిమిది రోజులు, సంవత్సరం ఆడింది ఆ సినిమా. అంటే అఫ్కోర్స్ అప్పుడు ఈక్వేషన్స్ వేరు, ఇప్పుడు ఈక్వేషన్స్ వేరు అనుకోండి.
అవునవును, కరెక్టే.
కాకపోతే ఒకటి గ్రౌండ్ వర్క్ చాలా ఎక్కువ ఉండేది.
ఉమ్.
That's what I've seen. But luckily child artist అవ్వడం వల్ల చాలా generations of cinema working making చూశాను కాబట్టి that is one constant observation what I find.
అవును.
అంటే బేసిక్ ఫార్ములా సక్సెస్ వాళ్ళు ఉండే వాళ్ళ దాంట్లో అదొకటి, one of the primary reasons.
Child ఆర్టిస్ట్గా చాలా సినిమాలు చేశారు మీరు.
నలభై ఒక్క సినిమాలు.
అదే ఆమ్, ఆ రోజుల్లో మీకు ఎలా ఉండేది మీ లైఫ్ స్టైల్ కానీ? అంటే ఇప్పుడు సినిమాలు, షూటింగ్లు, స్కూల్స్ ఉంటాయి, రొటీన్ ఉంటుంది.
అవును.
సో ఎలా బ్యాలెన్స్ చేసుకునేవారు? స్కూల్లో పిల్లలు ఏమనేవాళ్ళు అందరూ?
ఇక్కడ రెండు అంశాలు ఏంటంటే, ఒకటి నేను సినిమా యాక్టర్ని కానీ సినిమాల్లో యాక్ట్ చేస్తున్నాను, నాకు ఇలాగ ఎంతమంది ఇలా పిలుస్తున్నారు, ఈ అప్రిసియేషన్స్, ఈ అవార్డులు, ఈ చప్పట్లు, ఇది ఎక్కడా నా మీద ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక పాము పడగ కాపాడినట్టుగా మా అమ్మ కాపాడుతూ ఉంటుంది నన్ను.
ఉమ్.
అది వేరు, ఇది వేరు, నువ్వు మామూలు మనిషివి.
ఉమ్.
కాకపోతే ప్రాబ్లం ఎక్కడ అయ్యేదంటే, నేను స్కూల్ కన్నా ఎక్కువ షూటింగ్లో ఉండేవాడిని, టీచర్స్ కన్నా ఎక్కువ డైరెక్టర్స్తో ఉండేవాడిని, ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ ఆర్టిస్టులతో ఉండేవాడిని. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉండేది. అందుకని అమ్మ she used to make it point, ప్రతిరోజు సాయంత్రం షూటింగ్లో ఆరింటికి ప్యాకప్, అంటే అది మద్రాస్లో అయినా మేము చెన్నైలో ఉండేవాళ్ళం, అవుట్డోర్ అయినా సరే జనరల్లీ ఆరింటికే, అదర్వైజ్ షెడ్యూల్ ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం ఆరింటికి రాగానే బట్టలు ఇప్పంగానే ఆ బట్టలతో పాటే ఆ సినిమా షూటింగ్ అయిపోయింది. స్నానం చేసి మళ్ళీ కూర్చుని ఏడింటి నుంచి తొమ్మిది దాకా చదివే. దాంట్లో చాలా చాలా సహాయం చేసింది మా అన్నయ్య.
ఉమ్.
ఎందుకంటే నేను మిస్ అయిన నోట్స్ అని వాడు రాసిచ్చేవాడు.
ఎంత మంచి అన్నయ్య అబ్బా.
అయ్యో బాబోయ్, చాలా మంచోడు, నాలా కాదు.
Kaushik, very proud of you Kaushik. ఉమ్, చెప్పండి.
నేను సీరియస్లీ నేను చేసే వెధవ పనులన్నిటికీ మా అన్నయ్య అండగా ఉండేవాడు.
ఆ.
నాకు ఎప్పుడు ఏంటంటే మా అంటే అన్నయ్య నాకు చాలా ఇష్టం, చాలా ఆదర్శం. అంటే ఎంత ఆదర్శం అంటే కొన్ని కొంచెం నాకు గమ్మత్తుగా అనిపిస్తుంటాయి. అన్నయ్యకు ఒక టైంలో ఎండలో నడుస్తుంటే కళ్ళు ఇలా పెట్ట అలవాటు ఉండేది, నాకు అలా ఉండేది కాదు. అన్నయ్య అలా పెడుతున్నాడు కదా, నేను అలాగే పెట్టాను పెట్టేవాడిని. అసలు నేను యాక్టింగ్ చేయడం కారణమే అది. ఏంటంటే అన్నయ్యకి నంది అవార్డు ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది, ఇద్దరికి బొమ్మలు, ఇద్దరికి బట్టలు అన్నీ వస్తాయి కదా.
నాకు అలా కాదు, అన్నయ్యకు ఉంటే నాకు ఉండాలని. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, రే నువ్వు యాక్ట్ చేస్తే నీకు ఇస్తారా, మరి చేస్తావా అయితే? "ఆ, అయితే చేస్తాను. సో అలా చేయడం వల్ల రెండు వందలు వచ్చాయి నాకు చిన్నప్పుడు.
అంతే, రెండు వందలు వచ్చాయి. అసలు గ్రేట్ కదా. అండ్ మీరు అంటే అనుకోకుండా అలా అవైలబుల్గా ఆ రోజు ఉండి మీకు రాసి పెట్టినట్టు మీరు వచ్చేసి, తర్వాత నలభై ఒక్క సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా, తర్వాత మీరు హీరోగా మెయిన్ స్ట్రీమ్లో ఉండి, what a beautiful journey. ఇదంతా చేస్తూ సీఏ చేయాలని ఎందుకు అనిపించింది?
సిఏ అంటే యాక్చువల్లీ నేను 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 దాని ఏమంటారు, మహాభారతంలో కర్ణుడు లాంటి వాడిని, క్షత్రియుడు కాదు కానీ యుద్ధం చేస్తాను అన్నట్టు.
ఆ, అంతేగా అంతేగా. ఇప్పుడు కల్కి సినిమా చూసాక అందరికి అన్ని అన్నీ అర్థ- అర్థమైపోయాయి.
సో అంటే లేదు, కలికి ముందర చెప్పేవాడిని మాట, ఎందుకంటే నేను రెండు వేల పన్నెండులో చేశాను కాబట్టి.
అదే అదే.
సో నేను సీఏ కాదు కానీ సీఏ వాళ్ళ క్లాసులు చెప్తాను.
ఓహో.
ఆ, నేను సిఎస్ చేశాను, కంపెనీ సెక్రటరీ అనే కోర్స్ చేశాను. It is sister course, C S C S I C W అంటారు కదా.
ఆ, ఏముంది, ఎస్డిసి ఏ తీసి ఎస్ పెట్టడం అంతే కదా.
ఆ, అంటే యాక్చువల్లీ సబ్జెక్ట్స్ చాలా కామన్ ఉంటాయి.
I'm just kidding. Yeah yeah నేను అదే ఇంచుమించు అదే బ్యాక్గ్రౌండ్ కాబట్టి.
ఆహా, ఓకే, మరి ఇంత మీకు తెలియదే ఉంది.
యా.
సో అలాగే సిఎస్ చేసేటప్పుడు నాకు నా బేసిక్లీ మ్యాథ్స్ చాలా స్ట్రాంగ్. అంటే దానికి మా గురువుగారు ఒక ఆయన కారణం, మా పెద్దనాన్నగారే. ఆయన బాగా భయంకరంగా రుబ్బి ఉతికి నాకు టెన్త్ క్లాస్లో హండ్రెడ్ హండ్రెడ్ వచ్చింది మ్యాథ్స్లో బోర్డ్ ఎగ్జామ్లో అనమాట. అక్కడ వేసిన ఫౌండేషను ఏంటి, దాదాపు రెండు వేల ఒకటి ఆ ఆ ఆ ప్రాంతంలో నాకు మళ్ళీ పన్నెండేళ్ల తర్వాత నేను సిఎస్ చేసిన, నేను టీచ్ చేయడానికి ఎంచుకున్న subject mathematics, financial management. So సిఏలో financial management అనే సబ్జెక్ట్ is completely mathematics అనమాట. సో అది దానికి కారణం, చేయాల్సి వచ్చిన కారణం ఏంటంటే సిఎస్ నేను ఆ, అమ్మకి ఇచ్చిన మాట. అంటే two thousand three I was, నాకు చంటిగాడు సినిమా ఆఫర్ వచ్చాడు, నాకు పదిహేడు ఏళ్ళు. అమ్మకి ఇష్టం లే, ఎందుకంటే చిన్నప్పుడు ఆల్రెడీ లేదు చదువు, మళ్ళీ పైగా మద్రాస్లో అప్పుడు మనకి గుడ్స్తో పాటు బ్యాట్స్ కూడా కనిపిస్తాయి కదా.
అవును, చాలా బ్యాడ్స్ ఉండేవి అప్పుడు.
అందులో సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు చాలామంది అంటే ఇన్ఫాక్ట్ గుడ్ కన్నా ఎక్కువ బ్యాడే కనిపిస్తుంది బయట ప్రపంచానికి, బట్ లోపల ఉన్న వాళ్ళకి రెండు తెలుస్తాయి.
ఉమ్, అవునవును అవునవును.